మత్తై సువార్త ఇరవై ఐదవ అధ్యాయము పరలోక రాజ్యము తమ దివిటీలు పట్టుకొని పెండ్లి కుమారుని ఎదుర్కొనుటకు బయలుదేరిన పది మంది కన్నెకలను పోలియున్నది వీరిలో ఐదుగురు బుద్ధి లేనివారు ఐదుగురు బుద్ధి గలవారు బుద్ధి లేనివారు వారు తమ దేవిటీలు పట్టుకొని తమతో కూడా నూనె తీసుకొని పోలేదు బుద్ధి గలవారు తమ దేవిటీలతో కూడా సిద్ధలలో నూనె తీసుకొని పోయిరి పెండ్లి కుమారులు ఆలస్యము చేయగా వారందరూ కునికి నిద్రించుచుండిరి అర్ధరాత్రి వేళ ఇదిగో పెండ్లి కుమారుడు అతనిని రండి అను కేక వినబడెను అప్పుడు ఆ కన్యకలందరూ లేచి తమ దివిటీలను చక్కపరచిరి కానీ బుద్ధి లేని ఆ కన్యకలు మా దివిటీలు ఆరిపోవుచున్నవి గనుక మీ నూనెలో కొంచెం మా కీయుడని బుద్ధిగల వారిని అడిగిరి అందుకు బుద్ధిగల కన్యకలు మాకును మీకును ఇది చాలదేమో మీరు అమ్మవారి యొద్దకు పోయి కొనుక్కొనుడని చెప్పిరి వారు కొనబోచుండగా పెండ్లి కుమారుడు వచ్చెను అప్పుడు సిద్ధపడి ఉన్నవారు అతనితో కూడా పెండ్లి విందుకు లోపలికి పోయిరి అంతటా తలుపు వేయబడెను ఆ తర్వాత తక్కిన కన్నెకలు వచ్చి అయ్యా అయ్యా మాకు తలుపు తీయమని అడుగగా అప్పుడు అతడు మిమ్ము నెరుగనని మీతో నిశ్చయముగా చెప్పుచున్నానెను ఆ దినమైనను ఆ గడియనను మీకు తెలియదు గనుక మెలకువగా ఉండుడి పరలోక రాజ్యము ఒక మనుష్యుడు దేశాంతరమునకు ప్రయాణమై తన దాసులను పిలిచి తన ఆస్తిని వారికి అప్పగించినట్లుండును అతడు ఒకనికి ఐదు తలాంతులను ఒకనికి రెండు ఒకనికి ఒకటియు ఎవని సామర్థ్యము చెప్పున వానికిచ్చి వెంటనే దేశాంతరము పోయెను ఐదు తలాంతులు తీసుకొనినవాడు వాడు వెళ్ళి వాటితో వ్యాపారం చేసి మరి ఐదు తలాంతులు సంపాదించను అలాగుననే రెండు తీసుకొని వాడు మరి రెండు సంపాదించను అయితే ఒక తలాంత తీసుకొనినవాడు వాడు వెళ్ళి భూమి త్రవ్వి తన యజమానుని సొమ్ము దాచిపెట్టెను బహుకాలమైన తర్వాత ఆ దాసుల యజమానుడు వచ్చి వారి యొద్ద లెక్క చూచుకొనెను అప్పుడు ఐదు తలాంతులు తీసుకుని వాడు మరి ఐదు తలాంతులు తెచ్చి అయ్యా నీవు నాకు ఐదు తలాంతులు అప్పగించితేవే అవోగాక మరి ఐదు తలాంతులు అప్పగించితేనని చెప్పాను ఐ సంపాదించితేనని చెప్పాను అతని యజమానుడు బలా నమ్మకమైన మంచి దాసుడ నీవు ఈ కొంచెంలో నమ్మకముగా ఉంటేవి నిన్ను అనేకమైన వాటి మీద నియమించదను నీ యజమానుని సంతోషంలో పాలు పొందుమని అతనితో చెప్పాను అలాగే రెండు తలాంతులు తీసుకొని వాడు వచ్చి అయ్యా నీవు నాకు రెండు తలాంతులు అప్పగించితేవే అవక మరి రెండు తలాంతులు సంపాదించితనని చెప్పాను అతని యజమానుడు బలా నమ్మకమైన మంచి దాసుడా నీవు ఈ కొంచెములో నమ్మకముగా ఉంటివి నిన్ను అనేకమైన వాటి మీద నియమించదను నీ యజమానుని సంతోషంలో పాలు పొందుమని అతనితో చెప్పాను తర్వాత ఒక తలాంత తీసుకొని వాడును వచ్చి అయ్యా నీవు విత్తని చోట కోయువాడవును చల్లని చోట పంట కూర్చుకొని వాడవునైనా కఠినడవని నేను ఎరుగుదును గనుక నేను భయపడి వెళ్ళి నీ తలాంతును భూమిలో దాచిపెట్టుతుని ఇదిగో నీవు నీది నీవు తీసుకోనుమని చెప్పాను అందుకు అతని యజమానుడు వానిని చూచి సోమరివైన చెడ్డదాసుడా నేను విత్తని చోట కోయివాడను చల్లని చోట పంట కూర్చుకొని వాడనని నీవు ఎరుగుదువా అట్లయితే నీవు నా సొమ్ము సాహుకారుల యొద్ద ఉంచవలసి ఉండెను నేను వచ్చి వడ్డీతో కూడా నా సొమ్ము తీసుకుందున తీసుకొందునే అని తీసుకొని ఎందునే అని చెప్పి ఆ తలాంతును వాని యుద్ధ నుండి తీసివేసి పది తలాంతులు గలవానికి ఇయుడి కలిగిన ప్రతి వానికి ఇయ్యబడును అతనికి సమృద్ధి కలుగును లేని వాని యుద్ధ నుండి వానికి కలిగినదియు తీసివేయబడును మరియు పనికి మాలిన ఆ దాసుని వెలుపటి చీకటిలోనికి త్రోసివేయుడి అక్కడ ఏడ్పును పండ్లు కొరుకుటైను ఉండున నేను తన మహిమతో మనిషి కుమారుడు ఆయనతో కూడా సమస్త దూతలను వచ్చినప్పుడు ఆయన తన మహిమ గల సింహాసనం మీద ఆసీనుడై ఉండును అప్పుడు సమస్త జనములు ఆయన ఎదుట పోగు చేయబడుదురు గొల్లవాడు మేకలలో నుండి గొర్రెలను వేరుపరచినట్లు ఆయన వారిని వేరుపరచి తన కుడివైపున గొర్రెలను ఎడమవైపున మేకలను నిలువబెట్టును అప్పుడు రాజు తన కుడివైపున ఉన్నవారిని చూచి నా తండ్రి చేత ఆశీర్వదింపబడిన వారలారా రండి లోకం పుట్టినది మొదలుకొని మీ కొరకు సిద్ధపరచబడిన వా రాజ్యమును స్వతంత్రించుకొనుడి నేను ఆకలి గొంటిని మీరు నాకు భోజనం పెట్టిత్రి దప్పిగొంటిని నాకు దాహమిచ్చితి పరదేశినై ఇంటిని నన్ను చేర్చుకొంటిరి దిగంబరినై ఇంటిని నాకు బట్టలిచ్చితి రోగినై ఇంటిని నన్ను చూడవచ్చు చెరసాలలో ఉంటిని నా యొక్కకు వచ్చితిరని చెప్పును అందుకు నీతి మంతులు ప్రభువా ఎప్పుడు నీవు ఆకలి ఉండుట చూచి నీకు ఆహారం ఆహారం ఇచ్చితిమి నీవు దప్పిగొని ఉండుట చూచి ఎప్పుడు దాహం ఇచ్చితిమి ఎప్పుడు పరదేశివై ఉండుట చూచి నిన్ను చేర్చుకొంటిమి మీ ఉండుట చూచి బట్టలిచ్చితిమి ఎప్పుడు రోగివై ఉండుట ఆయనను చెరసాలలో ఆయనను చూచి నీ వద్దకు వచ్చితిమని ఆయనను అడిగదరు అందుకు రాజు మిక్కిలి అల్పులైన ఈ నా సహోదరులలో ఒకనికి మీరు చేసి తిరిగి గనుక నాకు చేసి తిరని నాకు చేసి తిరని నిశ్చయంగా మీతో చెప్పుచున్నానని వారితో అనును అప్పుడు ఆయన ఎడమవైపున ఉండివారిని చూచి శపింపబడిన వారలారా నన్ను విడిచి అపవాదికిని వా నిదూతలకు సిద్ధపరచబడిన నిత్యాగ్డిలోనికి పోవుడి నేను ఆకలిగొంటిని మీరు నాకు భోజనం పెట్టలేదు దప్పిగొంటిని మీరు నాకు దాహం ఇయ్యలేదు పరదేశిన ఇంటిని మీరు నన్ను చేర్చుకొనలేదు దిగంబరిన ఇంటిని మీరు నాకు బట్టలు ఇయ్యలేదు రోగిన ఇంటిని మీ రోగినై చెరసాలలో ఉంటిని మీరు నన్ను చూడ రాలేదని చెప్పును అందుకు వారు ప్రభువా మేమెప్పుడు నీవు ఆకలి కొని ఉండుట అయినను దప్పిగొని ఆయనను పరదేశీవై ఉండుట ఆయనను దిగంబరివై ఉండుట ఆయనను రోగివై ఉండుట ఆయనను చెరసాలలో ఉండుట ఆయనను చూచి నీకు ఉపచారం చేయకపోతేమని ఆయనను అడిగెదరు అందుకన మిక్కిలి అల్పులైన వీరిలో ఒకనికైనను మీరు ఈలాగు చేయలేదు గనుక నాకు చేయలేదని మీతో నిశ్చయముగా చెప్పుచున్నానని వారితో అనును వీరు నిత్య శిక్షకును నీతిమంతులు నిత్య జీవమునకును పోవుతురు